నమస్తే నేను సిరి ఏపీ ఇబ్రహీంపట్నంకి చెందిన రిజిస్టర్ అయితే రిటైర్ అయ్యారు రిటైర్ అయిన తర్వాత ఏపీ సీఎంకి ఇంకా డిప్యూటీ సీఎంకి అయితే తన ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తను ఏం కంప్లైంట్ ఇచ్చారు అది ఏంటి అనే అంశాన్ని మనకి ఇప్పుడు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు నమస్కారం సార్ సార్ ఒక రిటైర్డ్ రిజిస్టర్ అని సింగ్ తను రిటైర్ అయిపోయిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏమేమైతే జరిగాయో తనతోనే బలవంతంగా కొన్ని వాటి మీద సైన్లు పెట్టించడం కావచ్చు లేకపోతే పక్క వాళ్ళ ఆస్తులు వా ప్రభుత్వ హయాంలో ఉన్న వాళ్ళకి రాపించడం కాబట్టి అలాంటివన్నీ జరిగాయని అది ఏపీ సీఎంకి ఉన్న డిప్యూటీ సీఎంకి అయితే ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది అసలు ఏం జరిగింది సార్ ఆ స్టోరీ సరే సింగ్ అని పేరు సింగ్ అసలు అతను ఇబ్రహీంపట్నం చేశారు వారి హయాంలో దాదాపు ఏడు వందల ఎకరాల భూమిని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులు వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి బెదిరించారని తాను ఒప్పుకోలేదు కాబట్టి ఆయన కిడ్నాప్ చేసి గోవాలో ఉంచి ఉంచారు ఉంచారని బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారని పైగా వాళ్ళ అబ్బాయిని కూడా బెదిరించి కోటి రూపాయలు తిరిగి తీసుకున్నారని ఆ కంప్లైంట్ ఇచ్చాడు ఆయన అంటే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇటువంటి ఆక్రమణలు దోపిడీలు దౌర్జన్యాలు ఇవన్నీ కూడా రోజుకో కథ తెరపేతకు వస్తుంది నిన్న మొన్నటి దాకా మనకి కాకినాడ పోర్టుకి సంబంధించింది విన్నాం అక్కడ ఉన్నటికే రావు గారిని రావు గారిని తుపాకి పెట్టి బెదిరించి మరి ఆస్తులు లాక్కున్నారని చెప్పేసి అని చాలా తక్కువ రేటుకి ఇప్పుడు ఇది ఇది ఒక చరిత్ర ఒక పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం నడుస్తుంది అంటే అంది రాష్ట్రంలో సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు అసైన్ ల్యాండ్స్ కావచ్చు పేదల భూములు కావచ్చు దేవాదేవీ భూములు కావచ్చు ఏ విధంగా వాలిపోయారు ఏ విధంగా అక్రమంగా దోచుకున్నారు దానికి ఉదాహరణ ఒక్కొక్కటి వస్తున్నాయి ఏడు వందల కోట్ల రూపాయల భూమిని ఆ విధంగా ఒక అధికారిని ప్రభుత్వ అధికారిని బెదిరించి రాయించుకోవడమే కాకుండా తిరిగి వారి దగ్గర నుంచే కోటి రూపాయలు తీసుకున్నారు అంటే అసలు ఏంటిది అంటే రోజుకొక చరిత్ర బయటకు వస్తుంది మన చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో అన్నారు ఇప్పటివరకు మాకు అందిన లెక్కలు ఇవి భవిష్యత్తులో ఇంకెంత వస్తాయో తెలియదు మేము తగ్గుతున్నాం అని ప్రతి ప్రతిరోజు ఒకటి ఒక కంప్లైంట్ ఒక విధానం అంటే రాష్ట్రంలో మూడు రాజధానులు కడతారని చెప్పేసి ఏ విధంగా చేశారో ఆ మూడు ప్రాంతాల్లోని ఏ విధమైన భూ భూ భూదోపిడీ చేసుకున్నారనేది ఈరోజు తెలుస్తుంది వైజాగ్లో సరి దాదాపు ఆరు వేల ఎకరాలు ఓన్లీ దళితుల ల్యాండ్స్ కబ్జాలు చేశారు వైజాగ్ సంబంధించి ఒక వంద గజాల స్థలం ఉన్నటువంటి వ్యక్తి కూడా భయం భయంగా బతనావలసిన పరిస్థితి ఎవరికి కబ్జా చేస్తారో తెలియదు తెల్లారు లెగిస్తున్న భూమి ఉంటుందా ఎవరికి అబ్జాయి చేస్తాడో తెలియని పరిస్థితి అందుకనే మాట్లాడితే ఉంటాడు వైజాగ్ని రాజధాని చేద్దాం అనుకుంటున్నాం అది చేద్దాం ఇద్దాం ఆ ప్రాంతంలోనే ఎవరికే రానంత మెజారిటీ పలా శ్రీనివాస్ గారికి వచ్చింది వైజాగ్లో నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఈ విధమైనటువంటి భూదోపిడి చేసేస్తా కూడా ఈ రోజుకి ఏదో చిలక పలుకులు పలుకుతున్నారు వాళ్ళు మా హయాంలో జగన్మోహన్ రెడ్డి ఇంకా ఉంటే ఇంకా ఉంటే అని మాట్లాడుతారు ఇప్పటికే ఎంత దోష లెక్కలేదు అని అంటుంది సరే ఎంతకంటే దిగజారే అనుకుంటాం మనం కానీ రోజు చరిత్ర చెప్పి మళ్ళీ మరీ దిగజారిపోతూ ఉంటుంది వ్యవహారం ఏంటంటే ఇదే ఇదేదనే కాదు రాష్ట్రంలో ఏ భూములు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడి గారు అంతకుముందు వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వాన్పిక్ కుంభకోణం అది భూములే కదా పిట్ అంటే భూములు వాళ్ళకి తెలుసు ఫస్ట్ నుంచి కూడా అంటే ప్లాన్ భూముల భూముల మీద గెద్దలా వాళ్ళిపోతా ఉంటారు వాళ్ళకి తెలుసు అందుకని చెప్పేసి ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఖాళీ ఉన్నా వాలిపోతారు వాళ్ళు వారు వారికి సంబంధించిన కుటుంబీకులు దాంట్లో ఒక ఒక నటి ఎవరో ఉన్నారని కూడా పేరు వచ్చింది రేణు చౌదరి అనే పేరు కూడా వచ్చింది వారికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళందరి పేర్ల మీద లే జగన్మోహన్ రెడ్డి గారి పిఏ కేఎన్ఆర్ నాగేశ్వర రెడ్డి అని ఆయన పేరు మీద వీళ్ళ కొంతమంది పేర్ల మీద రాయి చేసుకున్నారని ఖచ్చితంగా మొన్న శ్రీ మన గ్రామ సభలు జరిగినాయి గ్రామ సభలు జరిగినప్పుడు దాంట్లో సిక్స్టీ పర్సెంట్ వచ్చిన ఫిర్యాదులన్నీ కూడా ఇష్యూస్ దాదాపు లక్ష డెబ్బై వేలు ఇవే వచ్చినాయి అంటే ఉన్న దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఇవే వాటిలన్నింటినీ పరిష్కరించడానికి పెద్ద టైం పడద్దు ఈ రోజున నిన్న కూడా ముఖ్యమంత్రిగా రెవెన్యూ సదస్సు మీరు నిర్వహించి అదే మాట్లాడారు ఈ సమస్యలన్నీ పరిష్కరించండి అని అంటే రాష్ట్రంలో భూముల మీద మనం నాకు వచ్చిన కంప్లైంట్ ఒకటి తాతల ముత్తాతల కాడి నుంచి ఉన్న స్థలాన్ని రాత్రి రాత్రి రాళ్ళు తీసుకొచ్చి పక్కకు జరిపేశారట ఈ సమస్య ఏంటని చెప్పి వెళ్తే అక్కడ ఎంఆర్ఓ సమాధానం చెప్పడం విఆర్ఓ సమాధానం చెప్పడం ఎండిఓ సమాధానం చెప్పడం కలెక్టర్ దాకా వెళ్ళినా కూడా న్యాయం జరగ ఇటువంటి ఫిర్యాదులు అన్నీ ఉన్నాయి ఇప్పుడు అంటే ఒకటి రెండని కాదు ఈ విధంగా రాష్ట్రంలో అన్నిటికంటే ముఖ్యంగా సరి పేదలకు భూములు ఇస్తామని చెప్పేసి అని వాళ్ళు అన్ని చోట్ల భూములు సేకరించారు అవి అంతే వాళ్ళ ముందు వీళ్ళు తక్కువ రేటు కొనేసుకోవడం ప్రభుత్వానికి ఎక్కువ రేటుకి అమ్ముకోవడం లేకపోతేనేమో ఆవ భూములు లేకపోతే శ్మశానంలోని చెరువులు కుంటల్లోని అక్కడ భూములు అటువంటి భూములు ఇచ్చేసి అబ్బాయి ఏంటి ఇల్లు కాదంట ఊళ్ళో నిర్మించేస్తున్నామని చెప్పి చెప్పారు గతంలో ఈరోజు అన్నీ బయటకు వస్తున్నాయి ఖచ్చితంగా సరే ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి కాకినాడ పోర్టు ఇష్యూస్ కావచ్చు లేకపోతే ఎబ్రహీంపట్నం అధికారి ఇచ్చిన ఫిర్యాదు కావచ్చు సజ్జల రామకృష్ణ గారి ల్యాండ్స్ కావచ్చు సరస్వతి పవర్ కావచ్చు వైజాగ్ ల్యాండ్స్ కావచ్చు మొత్తం మీద కూడా ఖచ్చితమైనటువంటి న్యాయం జరిగేటువంటి దిశగా కొండ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది సమస్య పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తుంది ఎవరు ఎవరో తప్పించుకోలేరు పలానా వాళ్ళు పలానా వాళ్ళు పేర్లు వస్తున్నాయి కదా అందరూ కూడా పెట్టాల్సింది అంటే ఏదైనా మొత్తానికి ఎన్నికల ముందు చూస్తే మాజీ సిఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద అయితే వైజాగ్ లో ఎక్కడెక్కడ అసైన్ భూములు ఉన్నాయో ఆ భూములు అన్ని కూడా ఆయన తీసేసుకున్నట్టు కూడా వార్తలు వచ్చినాయి దాని మీద జనసేనకి సంబంధించిన వ్యక్తే పోరాటం చేసిండు కానీ ఆ వ్యక్తి మాట్లాడినా కూడా ఎక్కడ కూడా కౌంటర్ మాట్లాడలేకపోయారు అంటే వాళ్ళు తప్పు చేసినట్టే కదా కదమ్మా వైజాగ్ లో మీకు గుర్తుండే ఉంటది విజయసాయి రెడ్డి గారి కూతురు సముద్రం దగ్గరే కట్టేయడం ఆ నిర్మాణాన్ని కూల్చేశారు కదా కోర్టు హైకోర్టు కూల్చేమంది కదా అంటే ఇది అదేనే కాదు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రాష్ట్రం మా సొంత ఎస్టేట్ మళ్ళీ వచ్చే ముప్పై సంవత్సరాలు మేము ఉంటాం మనల్ని ఎవరు ఎవడ ఏమీ చేయలేడు చూశారు కదా ఇప్పుడు ఈ రోజున మా మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు గిరిజన ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు నిర్మించారు డోలీ మొత్తం రాష్ట్రంగా చేయాలని అక్కడ రోడ్లు నిర్మించారు ఒక పది కోట్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఐదు వందల కోట్లతో మాత్రం ఋషికొండ ప్యాలెస్ నిర్మించుకున్నారు పెట్టాల్సిన చోట పెట్టాల ఏంటంది ఒక దో రాష్ట్రం ఉన్న ఖజానాని మొత్తం ఖాళీ చేసేసి ఖాళీ చేయడమే కాకుండా వాళ్ళు వ్యక్తిగత ఆస్తులు కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించుకున్నారు వాళ్ళ నమ్మకం అదే వచ్చే ఎన్నికల్లో ఏవైనా సరే మన దగ్గర అక్రమంగా సంపాదించిన సొమ్ము ఉంది ప్రజలను కొనేయచ్చు పేద ప్రజలను డబ్బించి కొనేయచ్చు ఇంకా అంతగా అయితే కులం ఉంది మతం ఉంది ఆ వ్యవహారాలన్నీ పెట్టి ప్రజలు చీలి చీలికి తేవచ్చు ఆ విధంగా ఓట్ బ్యాంక్ కన్సల్టేట్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక దుర్మార్గ ఆలోచనతో చేశారు కానీ ప్రజలు తట్టుకోలేపారు అంటే ఒకటి రెండు అయితే క్షమిస్తారు కానీ గ్రామ స్థాయి వరకు వాళ్ళ అక్రమాలు జరిగిపోయినాయి కదా గ్రామాల్లో కూడా ఒక ప్రైవేట్ పోలీస్ స్టేషన్లు అధికార పార్టీ వారికి సంబంధించిన పనులే తప్ప మిగతా వాళ్ళందరూ హింసించడాలో కేసులు పెట్టడాలో వ్యాపారాల మీద దాడులు చేయడాలు వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బలు తీయడాలు ఏ జరిగింది గత ఐదు సంవత్సరాల్లో ఈ రోజు వాటికి పరాకాష్ట ఈ ఏడు వందల ఎకరాల భూమి అన్నది ఆఖరికి ఒక ప్రభుత్వ అధికారి వచ్చి రిటైర్ అయిన తర్వాత ఆయన వచ్చి రిటైర్ అవ్వడం అనేది వాటికి పరాకాష్ట మరి వీటి దృష్టి పెట్టాలి కదా ఏమన్నా అంటే వాళ్ళు పేపర్లు ఏమన్నా వస్తారంటే కక్షధోరం చర్యలతో తీసుకుంటున్నారంట కక్షధోరం సరి ఏంటి తప్పు చేసినప్పుడు సరి తీసుకోవాలి అది ప్రభుత్వ బాధ్యత తీసుకోకపోతే తప్పు అవుద్ది ఖచ్చితంగా మనం చెప్పుకున్న ఈ అంశాలన్నింటి మీద కూడా కూట ప్రభుత్వం దృష్టి పెట్టింది ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళందరినీ మాత్రం కట్టడాలు వచ్చి లేకపోతే ఇలా చేస్తాను